Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? మేమైతే సూపర్ సూపర్గా ఉన్నాం. అండ్ ఇంకా చాలా డేస్ అవుతుంది కదా ఫ్రెండ్స్ వీడియో అయితే పోస్ట్ చేయక. అవును, కొద్దిగా బిజీగా ఉన్నాను అనమాట. సో అందుకే వీడియోస్ పోస్ట్ చేయడం మాత్రం కొంచెం స్లో చేసేసిన. సో చాలా డేస్ అవుతుంది కదా. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి అయితే dosa batter. So already morning breakfast అయితే తినేసినాము. సో ఇంకా మధ్యాహ్నానికి అయితే ఒక రెండు ఇద్దాం అనుకున్నా. ఎందుకు అని అంటే చెప్తా. సో ఫాస్ట్ ఫాస్ట్గా తిని కొంచెం బయటికి వెళ్ళాలి. అది కూడా ఎక్కడికి అని అంటే సౌండ్ వస్తుందా వినండి, చూపించే పరిస్థితుల్లో లేము ఇప్పుడు. అయితే అశ్విక్ కన్నమ్మ ఇద్దరు స్కూల్కి వెళ్ళారు. సో వాళ్ళిద్దరిని తీసుకొని రావాలి. అండ్ మా మనస్విని కూడా స్కూల్లో వేసేసినాం అనమాట. ఇంకా ఇద్దరిని అయితే తీసుకొని రావాలి. అందుకు అసలు మా కన్నమ్మ స్కూల్ పోతుంది అంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. బట్ టైం దొరుకుతుంది నాకు కొద్దిగానన్నా వీడియోస్ తీసుకోవడానికి అట్లా అనుకున్నా కానీ, బట్ ఇంకా బిజీ అయిపోయినా. ఎందుకంటే మార్నింగ్ తొం ఎంత తొందరగా లేచినా కానీ అవ్వట్లేదు. సో నిన్న నుంచి వెళ్తుంది అనమాట స్కూల్కి తను. సో నిన్న ఒక వన్ అవర్ మాత్రమే ఉండేసి వచ్చింది. బట్ ఈరోజు అయితే మొత్తం ఫుల్ డే అయితే ఉంది అశ్విక్తో పాటు. సో నర్సరీ కానీ తొందరగా పంపిస్తారు అనుకున్నా, కానీ ఏంటంటే సో వాళ్ళ ప్రిన్సిపల్ అయితే లేదు, రెండు రెండు సార్లు ఏం తిరుగుతారు, ఇద్దరిని ఒకటేసారి క్యారేజ్ చేసుకొని తీసుకొని పోండి అన్నట్టయితే సో చెప్పారు. అందుకే ఇంకా అశ్విక్తో పాటు తనను కూడా ఉంచినాము. ఈరోజు వచ్చేసి యమ్మీ యమ్మీ దోశలు. ఆల్రెడీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ నేను లంచ్ చేయలేదనమాట. సో అందుకే ఈ దోశలు వేస్తున్నా. ఎందుకంటే అట్లీస్ట్ ఒక రెండైనా తిని వెళ్ళామనుకో, మళ్ళీ వాళ్ళని పిల్లలని తీసుకొచ్చేటప్పుడు కొంచెం ఓపిక కావాలి కదా. సో అందుకు. ఇంకొకటి ఏంటంటే మా మనస్వి ఇంతకుముందు బయటికి ఎక్కడికి వెళ్ళినా కానీ నడుస్తా నడుస్తా అనేది. బట్ నిన్న నుంచి తనను స్కూల్ పంపిస్తున్నాం కదా, నడవట్లేదు. పాపం పొద్దున్న తనను పంపించేటప్పుడు కూడా నాకు మస్తు బాధ అనిపించింది. కాకపోతే తప్పదు కదా, ఎందుకంటే ఆల్రెడీ తను త్రీ ఇయర్స్ వచ్చేసి నేను నర్సరీ అయితే కంప్లీట్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇంట్లో ఒక్కతే ఉంటే, అదే మీన్స్ తను అశ్విక్ స్కూల్కి వెళ్ళినాక తను ఒక్కతే ఉంటే ఇంకెందుకు, అదే స్కూల్కి వెళ్తే ఫ్రెండ్స్ అవుతారు, మంచిగా ఎంజాయ్ చేస్తుంది అన్నట్టయితే కొంచెం అంతే కదా, ఎలోన్గా ఉంటుంది. స్కూల్ అయితే కొంచెం ఆడుకోవచ్చు అట్లా అని వేసేసినాం అనమాట. సో మేమైతే నెక్స్ట్ ఇయర్ వేద్దాం అనుకున్నాం. బట్ ఇంకా మా హస్బెండ్ వద్దులే వేసేద్దాము అనుకున్నాం. సరే ఇంకా నాకు కూడా కొంచెం అయితే ఫ్రీ రిలీఫ్ అయిపోయి టైం సేవ్ అయిపోతుంది నేను వీడియోస్ తీసుకోవడానికి, ప్లస్ ఇంట్లో పని చేసుకోవడానికి బాగా సతాయిస్తుంది అనుకో అన్నా కదా, అందుకే వేసేసినాం. ఇంకా బట్ స్కూల్కి వెళ్తావా అమ్మ అని అడిగితే బంగారం లాగా వెళ్తావా అని అంటుంది. ఇక అక్కడ అక్కడ వదిలేసేటప్పుడు మాత్రం ఏడుస్తుంది. ఏడిచినా పర్వాలేదు, ఆయమ్మలు మాత్రం లోపల తీసుకెళ్ళిపోతారు అనమాట. సో ఒక రెండు మూడు రోజులు బాధ నుంచి మనకు కూడా అలవాటు అయిపోతుంది. అందుకే ఇంకా దోశలు తినేసి తినేసి వెళ్ళి తీసుకురావడమే.
నాకు కూడా వచ్చేటప్పుడు స్ట్రెంగ్త్ ఉండాలి తనని ఎత్తుకొని అన్నట్టయితే ఒక రెండు మూడు దోశలు అయితే తిందాం అనుకున్నా. సో నేనైతే మీడియంగానే దోశ వేస్తున్నా. అసలు ఈరోజైతే నాకు అదేంటో కానీ అసలు ఆకలే వేయట్లేదు. ఇప్పుడు కూడా తినొద్దు అని అనుకున్నా, బట్ ఇంక తినకపోతే మళ్ళీ ఇక్కడ కళ్ళు తిరుగుతాయని టెన్షన్ అయిపోతుంది. అండ్ ఇక్కడ చూడండి మనీ ప్లాంట్ అయితే మొత్తం ఆకులన్నీ సగం రాలిపోయినాయి ఒకదానికైతే. అసలు నిజంగా ఇక్కడ చూడండి మళ్ళీ కొత్త కొత్త చిగురు అయితే వస్తుంది. ఇక్కడ చూడండి కనిపిస్తుందా, కొత్త కొత్త చిగురు అయితే వస్తుంది మనీ ప్లాంట్కి. నేను గ్రోత్ చేసిన మనీ ప్లాంట్ అసలు ఎవ్వరు గ్రోత్ చేయకుండా సో అట్లా గ్రోత్ చేస్తున్నా. కాకపోతే పాడైపోతుంది, కొంచెం కేర్ తీసుకోవట్లేను ముందులాగా నేను. అది మనకు వీడియో తీయడానికి కూడా ఎవరు లేరు కదా. దోశలు వేసిన తర్వాత మళ్ళీ మీతో మాట్లాడతాను. రెండు దోశలు వేసుకుందాం అనుకున్నా, కానీ మూడు అయితే వేసేసుకున్నా. కొంచెం పిండి మిగిలి ఉండే మళ్ళీ ఎందుకు వేస్ట్ చేయడం అన్నట్టయితే దోశ వేసేసుకున్నా. అసలు నాకైతే నోరు మొత్తం సప్ప సప్పగా ఉంది, ఏది తిన్నా నోరుకి అసలు టేస్ట్ అనిపించట్లేదు. అందుకే ఇంకా చట్నీతో ఎందుకు, మన వెల్లుల్లి కారం ఉంది కదా దీంతో తిందాం అనుకుని. క్లిప్ ఏంటనుకుంటా, సో నేను ఏం చేస్తా అంటే వేరే దానికి మనం మార్చుకునే కన్నా ఈ ప్యాకెట్లో ఉంటుంది కదా, ఇట్లా ఉండి కట్ చేసుకొని మనకి ఎంత కావాలో అంత వేసేసుకొని రావట్లేదు. అసలు రెగ్యులర్గానైతే తినను ఇట్లాంటి కారం పొడులు, ఎప్పుడన్నా ఒకసారి నాకు ఈరోజు తినాలి అని అనుకుంటా కదా అప్పుడు. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇలా ఒక మడత వేసి ఇలా ఇంకొక మడత వేసి ఇలా వచ్చింది కదా, క్లోజ్ అయిపోయింది హెయిర్. ఇప్పుడు ఇలా క్లిప్ పెట్టేసుకో. ఇప్పుడు ఇది ఎన్ని రోజులైనా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఆ ఈ కంటైనర్లకు మార్చే అది కూడా మనకు ఉండదు అనమాట. సో ఎక్కువగా నేను ఇలా ఇవి క్లిప్స్ బాగా వీటికే యూజ్ చేస్తూ ఉంటా. సో నేను సపరేట్గా పెట్టుకుంటాను అనమాట కొన్ని క్లిప్స్ అయితే. ఏమైనా ప్యాకెట్స్ ఇట్లా మిగిలిపోతే అవి హెయిర్ టైట్గా క్లోజ్ చేసుకొని క్లిప్స్ పెట్టేసుకుంటా. సో చాలా బాగా గట్టిగా ఉంటాయి అనమాట అందుకు. ఎల్లు ఎల్లిపాయల వాసన అయితే మామూలుగా వస్తలేదు, చాలా టేస్టీ టేస్టీగా వస్తుంది. చూసారా? దీంతో ఎంత అన్నమైన తినొచ్చు, ఎన్ని దోశలైనా తినొచ్చు. మేబీ నేనైతే ఇడ్లీకి ట్రై చేయలేదు, ఏమో నాకు ఇడ్లీకి అంత నచ్చదు. సూపర్, కొంచెం నోరు టేస్ట్ కూడా తెలుస్తుంది. తినేసి ఇంకా రెడీ అయిపోవాలి. ఆల్రెడీ రెడీ అయ్యాను.
సో మా పాప వాళ్ళ స్కూల్ నుండి కాల్ వచ్చింది. సో పాప చాలా ఏడుస్తుందని, అందుకే ఎక్కడ ఎక్కడ పడేసి వెంటనే బయలుదేరిపోయినా స్కూల్కి తొందరగా వెళ్ళిపోదాము అని. ఏడ్చిందంటే ఆపదు కదా, వాళ్ళు కూడా భయపడి ఉంటారు. So already two times call చేసిన వాళ్ళకి, సో ఏడుస్తుందా లేదంటే బాగానే ఉంది బాగానే ఉంది అన్నారు. బట్ సడన్గా కాల్ చేసిర్రు పాప చాలా ఏడుస్తుంది అని. అందుకే ఇంకేదైతే అవుతుందని అయితే పరిగెడుతున్నా. మా మనసుని తీసుకున్నాక మళ్ళీ మాట్లాడుతాను. నేను వెళ్ళేసరికి అయితే లైట్గా ఏడిచి ఆపేసింది. సో చూడండి ఇగో కింద కూడా దిగుతలేదు, బ్యాగ్ వేసుకొని ఎట్లుందో. కానీ ఒకసారి ఇక్కడ చూడు, హాయ్ చెప్పు, హాయ్. మాతో పాటు పాప మష్ఫిక్ కూడా వస్తుండో, రెండు బ్యాగులు పట్టుకొని.
ఇక్కడ ఇక్కడ
ఇవి ఏంటంటే కింద దిగుతలేదు అనమాట. Kannayya say hi.
Hi.
Hi. నీ బ్యాగ్ ఎక్కడా? స్కూల్ బ్యాగ్ ఏది?
గో.
ఓహో ఇదే నీ స్కూల్ బ్యాగ్. ఇది మా కన్నమ్మ స్కూల్ బ్యాగు. నీకు ఇన్ని పొద్దున నేను ఒక్కొక్క జత బట్టలు పెట్టినా కదా, ఇంట్లో బట్టలేవి? నీకు ఒక జత బట్టలు పెట్టినా కదా, ఆ బట్టలేవి?
ఆగు, నేను తీస్తా.
అది నీదారా?
అసలు రెండు తేవాలంటే
అదే ఇచ్చిరా ఆంటీ ఇచ్చింది తక్క చెల్లెమ్మకి చిన్నపిల్ల అని. కన్నమ్మ నీ బట్టలేవి? అశ్విక్ నీ బుక్ నీ బుక్స్ అని వచ్చినాయా చెక్ చెయ్యి. నువ్వు ఏడిచినావని డాడీకి ఫోన్ చేసిర్రంట. నువ్వు ఏడిచినావా స్కూల్లో?
ఇదేనా అమ్మ?
ఏడవలేదా?
ఇదేనా?
అన్ని బుక్స్ వచ్చినాయా చెక్ చెయ్యి. కన్నమ్మ నువ్వు ఏడ్చినావా స్కూల్లో?
ఇంకా
ఇంకా అయిపోయినాయి. ఎందుకు ఏడిచినావు స్కూల్లో? నిన్ను ఎవరైనా కొట్టిర్రా?
అగా అన్నీ కూర్చున్నాయి.
కన్నమ్మ నిన్ను ఎవరైనా కొట్టిర్రా? మనస్వి ఇక్కడ చూడిగా బంగారు తల్లి, నిన్ను ఎవరైనా కొట్టిర్రా? ఎవరు కొట్టిర్రు?
నాకు
ఎవరు కొట్టిర్రు? ఇక్కడ చూడు ముఖం చూపి, అన్ని దొంగ ముఖం ఇది, దొంగ అన్ని అబద్ధాలు చెప్తా.
టూ త్రీ ఫోర్
ఏం తీస్తున్నావు నా లాలీపాప?
నా తీసేది.
మిగిలిన దోశ మళ్ళీ తింటున్నాం. సో అప్పుడు మిగిలిపోయింది కదా దోశ, మళ్ళీ తింటున్నాం మేము. బాగుందా?
ఇంక ఇక్కడైతే మా మనస్వి అయితే హోంవర్క్ అయితే చేసేస్తుంది. నిజంగా నర్సరీ క్లాస్కి అయితే చాలా బిజీగా ఉంటుంది కదా, ఇంకా అవే చూపిస్తూ ఉంటే క్లాస్ వర్క్ అయితే కంప్లీట్ చేసింది. ఇంకా హోంవర్క్ అయితే నేను రాయిస్తున్నా ఇక్కడ. నిజంగా నాకైతే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మా చిట్టి తల్లి ఎప్పుడు అశ్విక్ హోంవర్క్ చేసినా కానీ డిస్టర్బ్ చేస్తూ ఉండేది. కానీ ఇప్పుడైతే ఆమె సొంతంగా ఆమె హోంవర్క్ చేయాలని నాకు బుక్స్ ఓపెన్ చేసి మరీ చూపించింది. నాకు నిజంగా ఒక మిరాకిల్లా కనిపించింది ఇదైతే. నిజంగా అంటే మా మనసు అప్పుడే ఎదిగిపోతుందన్న ఒక ఆ తల్లి హ్యాపీనెస్ ఉంటుంది కదా, సో నాకు అట్లనైతే ఫుల్ కలిగింది అనమాట. నిజంగా నాకు కూడా ఇప్పుడు ఏంటంటే తను స్కూల్కి పోతున్నప్పటి నుంచి కొంచెం అయితే ఫ్రీ అయిపోయింది. తను కూడా ఇంక అన్నీ నేర్చుకుంటుంది, చిన్న చిన్న స్కూల్లో మాట్లాడే వర్డ్స్ అవన్నీ ఇంట్లోనైతే రిపీట్ చేస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే ఇక్కడ చూడండి ఇద్దరు కూర్చున్నారు, హాయ్ హాయ్ చెప్పు అంటే చెప్తూ ఉంది. ఇంకా అశ్విక్ని అయితే స్కూల్ పంపించేసినాం కదా. అశ్విక్ అయితే చాలా బుక్స్ ఉన్నాయి, నోట్ బుక్స్ కాకుండా టెక్స్ట్ బుక్స్ ఇంకా ఎక్స్ట్రా బుక్స్ అయితే చాలా ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే ఇవన్నిటికీ కవర్స్ వేయాలన్నమాట. ఎప్పుడు కానీ నేను మా ఆయననే చేస్తుంటే, కాకపోతే ఈ మధ్య మా ఆయనకు ఫుల్ వర్క్ అయితే ఫుల్ వర్క్ ఉంటుంది. సో తనకి ఎక్కువ టైము మా ఇంట్లో వాళ్ళతో స్పెండ్ చేయడానికి కూడా టైం దొరకట్లేదు. సో ఫుల్ అది ఉంది ఆయనకైతే వర్క్. ఇంకా సర్లే ఏదైతే అది అవుతుంది అన్నట్టయితే నేనైతే కవర్ చేస్తున్నా. బట్ అట్లా నేను అట్లయితే అసలు ఫీల్ అవ్వను, ఎందుకంటే మా ఆయన ఎప్పుడు మనం కలిసే చేద్దాము అనే క్యాండిడేటే కానీ నువ్వు చేయి నేను వెళ్తా అనే క్యాండిడేట్ అయితే కాదు. బట్ తను ఎందుకు చెప్తున్నాడు ఏంటి అనేది అయితే నేనైతే అర్థం చేసుకోగలుగుతా. ఇంకా సరేలే అన్నట్టయితే తను రెగ్యులర్గా వాడుకునే బుక్స్ అయినా నేను కవర్స్ అయితే వేసేద్దాం అనుకున్నా. ఇక్కడ చూడండి మా మనస్వి హోంవర్క్ రాసిన తర్వాత ఒక రేంజ్లో ఆడుతుంది. ఇక్కడ కవర్ మొత్తం అయితే ఇలా వేసేసాను, కానీ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇంతకుముందు కవర్స్ అయితే ఆరెంజ్ కలర్స్లో ఉండేవి కదా, ఇవి ఇలా వచ్చి మళ్ళీ వాళ్ళ స్కూల్ నేమ్ కూడా వచ్చింది. ఫైనల్గా అయితే ఈ వ్లాగ్ మొత్తం ఇలా కంప్లీట్ అయిపోయింది. సింగిల్గా మొత్తం కవర్స్ అయితే వేసేసిన. మీకు కూడా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ తప్పకుండా మిమ్మల్ని కలుస్తాను ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే మీరు కూడా ఒంటరిగా ఇలాంటివి ఏవైనా జరుపుకుంటే కింద కమెంట్లోనైతే తప్పకుండా తెలియజేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ తప్పకుండా మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.